లేవన్నా, మాకు కాళ్ళు లేవు, మాకు చేతులు లేవు, కళ్ళు లేవన్నా, దయచేసి మా పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నారు. ఎంత పెన్షన్ అమలు జరుగుతుందని నేను ఇప్పుడు అడిగా. 200 అన్నారు. 200 పెన్షన్ ఎంత పెరిగితే మీరు బాగుంటది అని అన్నా. ఓ 1500 కావాలో అన్నారు. అప్పుడు నేను అన్నా, తప్పకుండా మీ కోట నుంచి కొట్లాడతానని చెప్పి మాటిచ్చి ఆ 1500 రూపాయల పెన్షన్ సాధన కోసం 2007 ఆగస్టు నెలలో, ఇదే సరిగా ఇదే నెల 2007 ఆగస్టు నెలలో వికలాంగుల పోరాట సమితిని ఏర్పాటు చేసి మళ్ళీ చలో హైదరాబాద్ పిలుపునిచ్చి లక్షల మంది పెన్షన్ కోసం ఎప్పటి నుంచి 200 రూపాయలు అమలు జరుగుతున్న రోజుల నుంచి 1500 రూపాయల పెన్షన్ కోసం పోరాటం చేయాల్సిన వాళ్ళకి వచ్చేసింది. ఆ పోరాటానికి దిగొచ్చిన రాజశేఖర గారి ప్రభుత్వం ఇద్దరు మంత్రులు పంపి చర్చలు పంపి 500 ఒప్పుకున్నది. 500 ఒప్పుకున్నారు కానీ 500 అమలు చేయలేదు. అమలు చేయకపోతే నేను నాతో పాటు వందలాది మంది వికలాంగులు యాపిల్స్ లో 5 అంతస్తుల మేడ మీదకి ఎక్కి తిండి మానేసి ఆమరణ దీక్ష చేశాం. హైదరాబాద్, తెలంగాణ అంతా, ఆంధ్రప్రదేశ్ అంతా దాని ఇబ్బందులు పడ్డది. అప్పుడు ఉద్రిక్త వాతావరణం ఏర్పడ్డది. అప్పుడు రాజశేఖర్ గారు మళ్ళా చర్చలకు నా దగ్గరికి మల్లు రవిని పంపించి ఆ నెల నుంచి 500 రూపాయల పెన్షన్ అమలు చేయడానికి రంగం సిద్ధమైంది. అప్పుడు 500 పెన్షన్ మొదలైంది. 500 పెన్షన్ అప్పుడు నేను దీక్ష విరమించాను. అంటే నా వికలాంగ పక్షాన ఆమరణ దీక్ష చేయాల్సి వచ్చింది. చేశాం, 500 తీసుకొచ్చేసాం. 500 పెన్షన్ 1500 సాధించాలనుకున్నాం. ఆ 1500 కోసం మళ్ళీ బహిరంగ సభ పెట్టాం. ఆ బహిరంగ సభకు చంద్రబాబు నాయుడు గారు, టీఆర్ఎస్ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చేసారు. మేము కూడా 1500 ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాం. ఒప్పుకున్న ఫలితమే కేసీఆర్ ఇక్కడ 1500 ముందు తెలంగాణ అమలు చేసిండు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అక్కడ 1500 అమలు చేశాడు. అంటే నేను ఏదైతే హామీ ఇచ్చానో నా పేద వర్గాల వికలాంగులకు 1500 రూపాయలు సాధించేంత వరకు మీకు అండగా నిలబడతాను ఏదైతే హామీ ఇచ్చామో అంతిమంగా 1500 రూపాయలు వచ్చేసింది. సర్కారు రావాలంటే దీన్ని 3000 పెంచుతామని చెప్పి మీరు మాట ఇవ్వండి అని చెప్పి నేను వాళ్ళని అడిగా. వాళ్ళు వెంటనే 3000 పెంచుతామని వాళ్ళు మాట ఇచ్చారు. ఎప్పుడైతే 3000 అని కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ వెంటనే మీరు 3000 ఇస్తారా, మేము 3100 రూపాయలు ఇస్తా అని చెప్పి కేసీఆర్ అన్నాడు. గవే 3016తో అది దారితీసింది. ఆ 3016 మనం డబల్ చేయించాలని చెప్పి 6000 కోసం పోరాటం మొదలు పెట్టాము. 6000 కోసం నేను తిరుగుతున్న రోజుల్లోనే కేసీఆర్ ఒక 1000 పెంచి 4000 ఇవ్వడం మొదలుపెట్టిండు. ఆయన 6000 సాధించాలని జరుగుతున్న పోరాటంలో భాగమే పోరాటం చేస్తున్న సమయంలోనే ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ మేము ఖచ్చితంగా వికలాంగులకు 6000 ఇస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. కానీ అమలు చేయమని ఇప్పుడు కోరుతున్నాం. అంటే ఒకనాడు ఎమ్మార్పీఎస్ పట్టించుకోక ముందు 200 ఉండే పెన్షన్, ఒకనాడు ఎమ్మార్పీఎస్ పట్టించుకోక ముందు 200 పెన్షన్ ఉండే. కానీ 200ని 500కు పెంచేటట్టు చేశాం, 500ని 1500కు తీసుకొచ్చాం, 1500ని 3000 తీసుకొచ్చాం, 3000 4000 తీసుకొచ్చాం, 4000 6000 కావాలన్నాం. ఆడ చంద్రబాబు నాయుడు 6000 ఇస్తున్నాడు, నువ్వు ఇస్తావని ఎందుకు ఇస్తలేవో చెప్పని అడగడం కోసం యుద్ధం చేస్తున్నావు. నువ్వు ఇస్తావన్నావు, నువ్వు 6000 ఒప్పుకున్నావా లేదా? రేవంత్ రెడ్డి ఒప్పుకున్నావు, మరి ఎందుకు ఇస్తలేవు 20 నెలలు గడిచినా? అంటే మీ అన్నగా నేను వికలాంగుల గురించి మనం మాట్లాడుతున్నానంటే ఈ రోజు నుంచి నేను మాట్లాడింది కాదని 18 ఏళ్ళుగా నా వికలాంగుల సమాజంతో నాకు ఉండబడే అనుబంధం, ఎమ్మార్పీఎస్ ఉండే అనుబంధం నేను కోల్పోకుండా నిరంతరం మాట్లాడడం కోసమే ఇవాళ మీ మిత్రులారా. రెండవ విషయం, ఎమ్మార్పీఎస్ ఒక సమస్య మీద ముందుకు రాకపోతే, ఎమ్మార్పీఎస్ ఒక సమస్య మీద ముందుకు రాకపోతే ఒక 10 ఏళ్ళు చూసా, ఒక 10 ఏళ్ళు చూసా ముసలోళ్ళ పెన్షన్ లో ఒక సాక్ష్యం చెప్తున్నా, మీరు చూడండి. 2004లో రాజశేఖర్ గారు 200 పెన్షన్ ఇచ్చిండు. 2004 తర్వాత రాజశేఖర్ గారు చనిపోయినాక రోసే ముఖ్యమంత్రి అయి గదే 200 ఇచ్చిండు. రోసే దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయి గదే 200 ఇచ్చేశాడు. 2004లో 200 రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు చనిపోయినాక రోసే 200, కుమార్ గారు 200. వీళ్ళ ముగ్గురు పాలన ఎంతకాలం జరిగింది? 10 ఏళ్ళు. పెంచమని ఏ పార్టీ అడగలే. ఇప్పుడు అడుగుతున్నదా? కేసు రేవంత్ రెడ్డి గారు 20 నెలలుగా పెన్షన్ పెంచలే, పెంచమని ప్రతిపక్షం అడుగుతున్నదా? అడుగుతలేదు. ఆనాడికి ఇదే జరిగింది. ఈనాడు నేను 20 నెలల గురించి మాట్లాడుతున్నా, ఆనాడు 10 ఏళ్ళు జరిగింది అట్లా. ఆనాడు 10 ఏళ్ళు జరిగింది. 10 ఏళ్ళు కాంగ్రెస్ పెంచలే, 10 ఏళ్ళు ప్రతిపక్షం అడగలే. అట్లాంటి సమయంలో మీ పేద వర్గాల బిడ్డగా ముసలోళ్ళ పెన్షన్, వితంతుల పెన్షన్ పెరగాలని డిమాండ్ చేస్తే, యుద్ధం చేస్తే ఆ 200 పెన్షన్ ఇప్పటికే 2000 దాకా వస్తుంది, మళ్ళీ 2000 పెరగడానికి రంగం సిద్ధమవుతుంది. ఇక్కడ ఎందుకు నేను కొట్లాడాల్సి వచ్చేసింది?
ఒకటి ఏంటంటే సొసైటీ కోసం సర్వీస్ చేయడానికి వేరే అంశాలు ఉన్నాయి. ఎమ్మార్పీఎస్ ఎందుకు కొనసాగుతుందంటే సాధించిన దాన్ని అమల్లోకి తీసుకొచ్చుకోవాలి, అమలు ప్రతి కుటుంబానికి అందేలాగా చేయాలి. ఈ బాధ్యత కూడా వాళ్ళు ఉన్నారు కదా. సాధించిన తర్వాత దాన్ని అమలు సక్రమంగా జరగకపోయినా, అది క్షేత్రస్థాయిలో అందకపోయినా సాధించిన ఫలాలు మనం అందించినట్టు కాదు కదా. కాబట్టి ఆ అమలు కోసమును ఆ ఫలితాలు క్షేత్రస్థాయిలో అందించడం కోసం ఇది కొనసాగుతూనే ఉంటుంది. అయితే సొసైటీ కోసం చేసే సంఘాలుగా దీన్ని విస్తృతం చేస్తాం. ఇంకా సమాజం కోసం ఇప్పుడు బాధ్యత ఇంకా పెరిగింది. అప్పుడు ఎమ్మార్పీఎస్ వర్గీకరణ ఉద్యమం కొనసాగుతున్న రోజుల్లో కూడా సొసైటీకి చేసుకుంటూ వచ్చేసాం.
సొసైటీ చేసుకుంటూ వచ్చాం. సమయం దొరికినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఏ ఇష్యూ పట్టించుకోవాలో ఆ విషయం పట్టించుకున్నాం, ఫలితాలు వచ్చినాయి. నాకు తెలిసి ఎమ్మార్పీఎస్ పట్టుకున్న ఏ అంశం మధ్యలో ఆపలేదు, ఫలితం రాకుండా వదలలేదు, ఫలితం రాకుండా వదలలేదు. ఏదో ఒక రూపంగా ఫలితాలు సాధించడం జరిగింది. ఇప్పుడు ఒక ఉద్యమం జరుగుతున్న రోజుల్లోనే ఎన్ని చేసిన వాళ్ళము, ఇంకా సొసైటీ కోసం ఇంకేమో చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సమయం కొంత అదనంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఇది కొనసాగుతుంది. దేనికోసం కొనసాగుతుంది? సాధించిన దాన్ని అమలు చేయించుకోవడం, అమలును క్షేత్రస్థాయిలో ఫలాలు అందించడం కోసం ఇది కొనసాగుతుంది. సొసైటీ కోసం చేసే బాధ్యత మనకు ఉంటుంది. మొదటి నుంచి వాటికి దూరంగా ఉన్నా నేను. అంటే ఏదన్నా ఒక పదవి తీసుకుంటే లక్ష్యం దెబ్బతింటది, ఆ ఉద్యమ స్పిరిట్ కోల్పోతే మళ్ళా లక్ష్యం నెరవేరేది ఎందుకు? ఒక సమూహం కోసం. పదవి వస్తే వ్యక్తి, కుటుంబం కొంతమందికి మేలు జరుగుతుంది, కానీ లక్ష్యం నెరవేరితే తరతరాలకు మేలు జరుగుతుంది కదా. నేను కొన్ని లక్ష్యాల కోసం కొన్ని వదులుకున్నాను. నేను అది 98లో చంద్రబాబు నాయుడు నాకు ఎంపీ టికెట్ ఇచ్చిండు పెద్దపల్లి, 99లో రాజ్యసభ ఇచ్చిండు, రాజశేఖర్ గారు 2007లో ఎమ్మెల్సీ ఇచ్చిండు, జూపూడి ప్రభాకర్ అప్పుడు తీసుకున్నప్పుడు 2009లో నాకు వరంగల్ పార్లమెంట్ సీట్ ఇచ్చిండు, ఇట్లా జగన్ కూడా ఇస్తా అన్నాడు. అదే సమయంలో మొన్న 23, 24 పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ వరంగల్ ఆఫర్ ఇవ్వబోయింది. ఏంటంటే ఒక లక్ష్యం కోసం కొన్ని వదులుకోవాల్సి వచ్చేసింది. నాకు ఆ సంతృప్తి ఉన్నది. ఈ ఫలాలు పిల్లలకు అందుతున్నాయి కదా. నెక్స్ట్ స్టెప్లో ఇంకా విస్తృతమైన సర్వీస్ ఎట్లా చేయాలనేది ఆలోచిస్తున్నాను.
అంటే తమ ఇది మీరు ఇది చేసిండ్రు.
ఫలితాలు చూడు, నీకు తెలుసు భారతదేశంలో ఇట్లాంటి ఉద్యమాలు ఎక్కడ జరగలేదు బ్రదర్. పేరు కుల సంఘమే, కానీ ఎక్కడ ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది ఈ దేశంలో ఎక్కడ రాలేదు. నాకు తెలిసి వృద్ధులు, వితంతుల, వికలాంగుల పెన్షన్లు ఎమ్మార్పీఎస్ పట్టించుకోక ముందు తెలుగు రాష్ట్రాల్లోనే అతి తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు భారతదేశంలోనే అతి ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాలు మన రాష్ట్రాలు. అంత పోల్చుకుంటే ఈ దేశంలో ఎన్నో పార్టీలు, ప్రభుత్వాలు ఉన్నాయి, కానీ పెన్షన్ల విషయంలో ఈ స్థాయిలో ఎక్కడ లేవు. ఇతరత్ర సమస్యలు కూడా ఉన్నాయి. రేపు ఇంకా నాకు ఎజెండా ఏమవుతాయంటే భూమి సమస్య కూడా ఎజెండా మారుస్తుంది. భూమి సమస్య ఎజెండా మారుస్తుంది. ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు పాలకులు విస్మరించినట్టే కదా పెన్షన్ పెంచే విషయం, ఇచ్చిన మాట వాళ్ళదే కదా, ప్రతిపక్షం దాన్ని గుర్తు చేస్తలేదు కదా, ఇది కనిపిస్తుంది కదా. అంటే వాళ్ళకు ఈ నేపథ్యం లేదు, అంటే ఈ పేద కుటుంబంలో వచ్చిన నేపథ్యం ఉంటే వాళ్ళకు కొంత వీళ్ళ బాధలు అర్థమయ్యేది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కాంగ్రెస్ మేనిఫెస్టోలో రైతుల విషయం ఉంటుంది. రైతులకు, కౌలు రైతులకు ఏడాదికి 15,000 ఇస్తామని ఉంటుంది. వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 ఇస్తామని ఉంటుంది కదా.
ఉంది.
రైతులకు భరోసా పడ్డది కానీ కౌలు రైతులకు వ్యవసాయ కూలీలకు పడలేదు కదా. ఈ ముగ్గురులో ఎవరు వెనకబడ్డోళ్ళు అంటే వీళ్ళే కదా. ఎవరి అంశం క్లియర్ అవుతుంది? ఇప్పుడు ఎగ్జాంపుల్ 20 నెలలుగా వీళ్ళ పెన్షన్ డబ్బు ఎంత చెప్ప? 20,000 కోట్లు. నెలకు 1000 కోట్లు బ్రదర్. నెలకు 1000 కోట్ల రూపాయలు వీళ్ళ పక్కకు పోయినట్టే ఈ పెన్షన్ 20 నెలలు పెంచకుండా. నెలకు 1000 కోట్లు అంటే 20 నెలల్లో 20,000 కోట్లు. 20,000 కోట్లు ఎటుపోయినాయి అంటే రైతు రుణమాఫీ కింద కేటాయించారు. రైతు రుణమాఫీ కింద 20,000 కోట్లు కేట్లు ఆయన కేటాయిస్తే ఇంకా 10,000 కోట్లు అదనంగా కేటాయించమని చెప్పి కేసీఆర్ అడుగుతున్నాడు. అంటే భూములు ఉన్న వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, భూములు ఉన్న వాళ్ళు ఆలోచిస్తున్నాడు. వీళ్ళ పెన్షన్ డబ్బు మాత్రం తీసుకెళ్ళిండ్రు. ఇప్పుడు ఎగ్జాంపుల్ రైతు భరోసా పథకం పడ్డది, ఓ భరోసా డబ్బులు వచ్చినాయి. మరి కౌలు రైతులకు రాలేదు కదా, వ్యవసాయ కూలీలకు రాలేదు కదా, దీన్ని ఎవరు అడుగుతలేరు.
రాలేదు.
ఇది నా ఎజెండాగా మారుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ మేనిఫెస్టోలు వాళ్ళ వైఫల్యాలే నా ఎజెండా.
అంటే తమరు.
అంబేద్కర్ కాలం నుంచి ఇప్పటి వరకు పెండింగ్ అంశాలు ఉన్నాయి జాతీయ స్థాయిలో. ఇక్కడనేమో నేను కాంగ్రెస్ మేనిఫెస్టోని ఎజెండా చేసుకుంటాను.